Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని పన్నెండవ భాగం. అందరూ కలిసి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన డ్రైవర్ని చూసి ఒక నిట్టూర్పు విడిచి రాఘవయ్య గారు ఆదిత్య వైపు చూడగానే ఆదిత్య వెంటనే తన ఫోన్ తీసి పార్థుకి ఫోన్ చేశాడు. ఆల్రెడీ పార్థుకి విషయం అర్థమయ్యే ఉండటంతో తన ఫోన్ సైలెంట్లో పెట్టేశారు, అనవసరంగా డిస్టర్బ్ అవటం ఎందుకని. రెండుసార్లు ఫోన్ చేసినా పార్థు ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో ఆదిత్య పెదవి విరిచి రాఘవ రాఘవయ్య గారి వైపు చూస్తూ, అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు తాతయ్య. సరే సరే పదండి, ఎంతసేపు ఇక్కడే ఉంటాం, ఇంటికి వెళ్తే ఖచ్చితంగా అన్నయ్య మన కోసం ఇంట్లో వెయిట్ చేస్తూ ఉండుంటాడు. ఒకవేళ వదిన కోసం ఏమైనా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాడేమో ఎవరికి తెలుసు అని భుజాలు ఎగరేసి అన్నాడు. వరూధిని విరక్తిగా నవ్వుతూ, మీ అన్నయ్య అది కూడా నాకు సర్ప్రైజ్, కలలో కూడా ఊహించకు ఆదిత్య. ఇస్తే మీ వరకు ఇస్తాడేమో కానీ నా గురించి కనీసం ఆలోచించరు. ఈ విషయం నాకు చాలా త్వరగానే అర్థమైంది కాబట్టి అనవసరంగా ఆశలు పెంచుకోవటం లేదు అని అంది. ఉప్చ్ వదినా, ఎందుకలా అనుకుంటావు? ఏమో నిన్ను బాగా మిస్ అవుతున్నాడేమో, వెళ్ళగానే నిన్ను గట్టిగా హత్తుకొని మిస్ you వరు అని అంటాడేమో అని ఆదిత్య ఊహల్లో తేలిపోతూ అంటూ ఉంటే రామయ్య గారు రామ రాఘవయ్య గారు ఆ సీన్ని వాళ్ళ ఊహల్లో ఇమాజిన్ చేసుకున్నారు. కానీ అక్కడ రివర్స్లో పార్థు వరూధిని చెంప మీద కొట్టినట్టు కనిపించటంతో ఉలిక్కిపడి, ఈ ఊహలన్నీ తర్వాత కానీ ముందు పదండి అని అన్నారు రాఘవయ్య గారు. ఆదిత్య సరే అని హుషారుగా అందరి లగేజ్ తీసుకొని రమ్మని డ్రైవర్కి చెప్పి అందరూ కార్ దగ్గరికి వెళ్ళాక వరూధిని, రాఘవయ్య గారు, రామయ్య గారు ముగ్గురు వెనక కూర్చుంటే డ్రైవింగ్ సీట్లో ఆదిత్యని చూసి లగేజ్ తీసుకువచ్చిన డ్రైవర్ అయోమయంగా ఫ్రంట్ సీట్లో కూర్చొని సార్ అని అన్నాడు. నేను డ్రైవ్ చేస్తాలే కూర్చో అని ఆదిత్య డ్రైవింగ్ తీసుకుని ఫుల్ స్పీడ్తో వాళ్ళు ఉంటున్న విల్లా వైపు కార్ని పరుగులు పెట్టించాడు. విల్లాని వాళ్ళు చేరాక వరూధిని ఆ విల్లా వైపు చూసి కప్పలా నోరు తెరిచింది. ఇప్పటి వరకు వాళ్ళు ఉన్న మ్యాన్షన్కి ఏమాత్రం తీసిపోదు ఆ విల్లా. అంత అందంగా పోష్గా ఉండటం, అది మాత్రమే కాకుండా ఇంటి చుట్టూరు గార్డెన్, ఆ గార్డెన్లోనే ఒక స్విమ్మింగ్ పూల్, గేట్ నుంచి ఇంటి వరకు వెళ్ళటానికి మార్బుల్స్తో ఒక రహదారి వేసి ఉండటం, కారులో అవన్నీ గమనించి చాలా సంతోషపడింది తనకి నచ్చినట్టుగానే ఉండటంతో. బట్ ఇదంతా గమనించిన వరూధిని గేట్ బయట బోర్డు గమనించలేదు పాపం. పార్టికోలో కారు ఆపాక డ్రైవర్ని లగేజ్ తీసుకురమ్మని చెప్పి ఆదిత్య వాళ్ళు హుషారుగా వెళ్తూ ఉన్నారు గుమ్మం దగ్గరికి.
గుమ్మం దాకా వెళ్ళగానే ఆదిత్య అన్నయ్య అన్నయ్య అని గట్టిగా అరుస్తున్నా ఏమాత్రం రెస్పాన్స్ రాకపోవటంతో అయోమయంగా చూస్తూ ఉండగానే సర్వెంట్ వచ్చి, సార్ ఇంట్లో లేదు సార్, ఆఫీస్కి వెళ్ళిపోయారు, మీరు వస్తే మీకేం కావాలో వండి పెట్టమని చెప్పారు అని వినయంగా అన్నారు తెలుగు షెఫ్. మనసులో వరూధినిని చూసి షాక్ అయినా అది ఆ షాక్ అయినా కూడా ఆదిత్య వాళ్ళతో వచ్చింది కాబట్టి రిలేటివ్ అనుకొని వదిలేశారు. కానీ తర్వాత ఏం జరుగుతుందని ఆతృతగా ఎదురు చూస్తున్నారు పార్థు రియాక్షన్ కోసం అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ. ఆ మాట విని అప్పటి వరకు పార్థు సర్ప్రైజ్ ఇస్తాడని ఊహల్లో తేలిపోతూ ఉన్న ఆదిత్య వెంటనే నేల మీదకి దూకి, అదేంటి మేము వస్తున్నామని తెలిసి కూడా ఆఫీస్కి ఎలా వెళ్ళాడు అని కారాలు మిరియాలు నూరుతూ మరోసారి ఫోన్ కలుపుతూ ఉండగానే వరూధిని ఆ ఫోన్ లాగేసి, నేను చెప్పాను కదా పార్థు గారు ఇలాంటివేమీ చేయరని, ఎందుకు ఇప్పుడు ఫోన్ చేసి మరీ అనవసరంగా డిస్టర్బ్ చేయటం, సాయంత్రం వస్తారుగా అప్పుడే మాట్లాడుదాంలే పదండి అని అంది. వరూధిని గుమ్మంలో అడుగుపెట్టేలోపు ఆదిత్య కంగారుగా, ఆగు వదినా, ఇది మన ఇల్లు, ఇకపై నువ్వు ఉండబోయే ఇల్లు, మరి నీకు ఘన స్వాగతం పలకాలి కదా, నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ హడావిడిగా కిచెన్లోకి వెళ్ళి రంగమ్మ ఎలా అయితే దిష్టి తీయటానికి రెడీ చేసిందో అలా రెడీ చేయటానికి ట్రై చేసి ఒక రకంగా సక్సెస్ అయ్యి గుమ్మం దగ్గరికి వచ్చి, సారీ వదినా, ఈ ఇంట్లో ఆడపిల్లలకి ప్రవేశం లేదు, అందుకే ఇక్కడ ఎవరూ ఆడవాళ్ళు లేరు, అందుకే నేనే తీస్తాను, ఏమనుకోకు అని రంగమ్మ తీసింది ఒక ఒకసారి రివైండ్ చేసుకుని వరూధినికి దిష్టి తీశాడు. ఆదిత్య తన మీద అంత ప్రేమ అభిమానం కురిపిస్తూ ఉండటంతో వరూధిని చాలా సంతోషపడి లోపలికి అడుగు పెట్టడమే ఆదిత్యని సైడ్ నుంచి హగ్ చేసుకుని, thank you so much నాకింత సపోర్ట్ ఇస్తున్నందుకు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతే రాఘవయ్య గారు ఆదిత్య తల మీద చేయి వేసి గుడ్ అని చెప్పి వెళ్ళిపోయారు. రామయ్య గారు వాళ్ళని ఫాలో చేస్తే ఆదిత్య ఆ ప్లేట్లోని వాటర్ని మొక్కల్లో పోయటానికి వెళ్ళాడు హుషారుగా. ఆదిత్య లోపలికి రాగానే, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, చాలా టైర్డ్ అయ్యారు కదా అని షెఫ్ వైపు చూసి ఫుడ్ ఐటమ్స్ లిస్ట్ చెప్పి, లంచ్ టైం కల్లా ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద ఉండాలి అని వార్నింగ్ టోన్లో చెప్పాడు. సరే అని షెఫ్ వెళ్ళిపోయాడు. పదండి అని ఆదిత్య మిగిలిన వాళ్ళ వైపు చూసి అనగానే వరూధిని సరే అని తల ఊపి రాఘవయ్య గారు రామయ్య గారి వైపు చూస్తే వెళ్ళు అన్నట్టు కళ్ళార్పారు.
వరూధిని ఇంకేం ఆలోచించకుండా పార్థు రూమ్కి వెళ్ళింది. ఆదిత్య డోర్ ఓపెన్ చేసి వరూధిని లోపలికి వెళ్ళాక, వదిన నీకు అన్నయ్య రూమ్ బాగా నచ్చేస్తుంది, నాకు నమ్మకం ఉంది, నేను తర్వాత మాట్లాడుతాను నీతో అని చెప్పి పక్కనే ఉన్న తన రూమ్కి వెళ్ళిపోతే రాఘవయ్య గారు రామయ్య గారు కిందే ఉన్న గెస్ట్ రూమ్స్లో రెండిట్లో సెటిల్ అయ్యారు. లగేజ్ మొత్తం డ్రైవర్ ఇంకా పని వాళ్ళే ఎవరెవరు ఏ ఏ గదుల్లోకి వెళ్ళారో చూసి వాళ్ళ లగేజ్ కూడా అక్కడికి చేర్చేశారు. తన లగేజ్ వచ్చాక వరూధిని రూమ్ మొత్తం పరిశీలిస్తుంది. పార్థు రూమ్లో ఒకవైపు గ్లాస్ వాల్, ఆ గ్లాస్ వాల్ సైడే బాల్కనీ, ఇక టూ సైడ్స్ నార్మల్ వాల్స్, మరో సైడ్ వాష్రూమ్ ఉంటే దాని పక్కనే కబోర్డ్స్ ఉన్నాయి. ఆ కబోర్డ్స్ పక్కనే చిన్న డోర్తో లోపలికి డ్రెస్సింగ్ రూమ్ ఉంది. డ్రెస్సింగ్ రూమ్ డోర్కి నాలుగు అడుగుల దూరంలో డ్రెస్సింగ్ మిర్రర్ ఉంది. ఒక వాల్ సైడ్ టోటల్గా బుక్స్ రాక్స్ ఉంటే మరో సైడ్ సోఫా సెట్ ఉంది. వరూధిని మొత్తం చూసి సింప్లీ సూపర్బ్ అనుకుంది. ఇక వాల్స్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా ప్లెజెంట్గా ఉన్నాయి అనుకుంటూ మొత్తం కలియి తిరిగి బుక్స్ రాక్స్ దగ్గరికి వచ్చేసరికి తనని ఒక బుక్ బాగా ఆకర్షించింది. అది చూసి నవ్వుకుంటూ చేతిలోకి తీసుకుని పైన నేమ్ చదివింది, how to hate ladies అని. పార్థు గారు మీలో ఈ కళ కూడా ఉందా? అంటే బుక్ చదివి ఆడపిల్లల్ని హేట్ చేస్తారా అని నవ్వుకుంటూ అనుకుని, ఇదంతా కాదు కానీ మీ గురించి పూర్తిగా తెలుసుకోవాలి పార్థు గారు, అసలు మీరెందుకు ఇలా మారిపోయారో అన్నీ తెలుసుకుంటాను. అప్పుడు కానీ ఏం చెయ్యాలని డిసైడ్ కాను. మ్యాక్సిమం మిమ్మల్ని మాత్రం అస్సలు వదిలిపెట్టను అని మనసులోనే అనుకుని బ్యాగ్లో నుంచి డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. లంచ్ చేశాక అందరూ జెట్లాగ్ వలన నిద్రకి బెడ్ మీద చేరితే సాయంత్రం ఎప్పుడో వచ్చిన పార్థు అలసటగా సోఫాలో చేరి ల్యాప్టాప్ బ్యాగ్ పక్కన పడేసి కాఫీ అంటూ గట్టిగా అరిచాడు. ఐదు నిమిషాల్లో గుమగుమలాడే కాఫీ పార్థు ఎదురుగా పెద్ద మగ్ సైజ్ కప్లో కనిపించగానే తల పైకెత్తి మగ్ తీసుకొని మగ్ తీసుకునేవాడు కూడా ఆ చెయ్యి ఎక్కడో చూసినట్టుందే అనుకుంటూ అనుమానంగా తల పూర్తిగా పైకెత్తాడు. తన ఎదురుగా వరూధిని వైట్ కలర్ డ్రెస్లో అప్సరసలా మెరిసిపోతూ పెదవుల మీద స్వచ్ఛమైన చిరునవ్వుతో ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే కళ్ళతో పార్థు ఎదురుగా నిలబడి, కాఫీ తీసుకోండి పార్థు గారు అని అంది. పార్థు మనసులో మళ్ళీ మొదలుపెట్టింది అని అసహనంగా అనుకుంటూ వరూధిని చేయి టచ్ కాకుండా కాఫీ తీసుకుని సైలెంట్గా సిప్ చేస్తూ ఉంటే వరూధిని గాల్లో తేలిపోయింది. పార్థులో మార్పు వచ్చిందని ఆశపడి కనీసం తనని ఒక్క మాట కూడా అనకుండా కాఫీ తీసుకొని తాగుతూ ఉండటంతో. కాఫీ కంప్లీట్ అయ్యాక పార్థు వరూధినితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా కప్ పక్కన పెట్టేసి ఫ్రెష్ అవ్వటానికి రూమ్కి వెళ్తూ ఉంటే వరూధిని పార్థుని ఫాలో అయ్యింది.
తన అందెల చప్పుడికి పార్థు వెనక్కి తిరిగి షార్ప్గా వరూధిని వైపు చూస్తూ చేతులు కట్టుకుని వేర్ are you coming అని అడిగాడు. మీకు స్నానం చేయిద్దామని పార్థు గారు అని వరూధిని సిగ్గుతో మెలికలు తిరుగుతూ తలదించుకొని, ఇన్ని రోజులు నన్ను బాగా మిస్ అయి ఉంటారు కదా, ఈ మిస్సింగ్ ఫీలింగ్ అంతా పోయేలా ఒక హగ్, ఒక కిస్, దానితో పాటే ఒకే బెడ్ షేర్ చేసుకుంటూ భార్యాభర్తలుగా కలిసిపోయి మీ పనులన్నీ పత్ని ధర్మంగా నేనే చేస్తూ మిమ్మల్ని నా ప్రేమలో ముంచేయాలి పార్థు గారు. మీరు కూడా తప్పకుండా నా ప్రేమలో పడిపోయి నేను కోరినట్టుగా నా మీద అనంతమైన ప్రేమ కురిపిస్తారన్న నమ్మకం నాకుంది. పదండి పదండి, మళ్ళీ లేట్ అవుతుంది అని పార్థుకి తెలుగు తెలియదన్న నమ్మకంతో తిక్క తిక్కగా మాట్లాడింది తింగరిది. పార్థు షార్పుగా వరూధిని వైపు చూస్తూ, ఇవన్నీ నువ్వు చేయాల్సిన అవసరం లేదు, because నేను నిన్నెప్పటికీ నా వైఫ్గా యాక్సెప్ట్ చేయను. కాబట్టి ఎక్స్ట్రాస్ చేయకుండా నీ పని నువ్వు చేసుకో. నా దగ్గర కుప్పిగంతులు వెయ్యాలని చూస్తే కత్తిరించేస్తాను. దేనిని అనుకునేవు అని వరూధిని జడవైపు చూపిస్తూ నీ తోకని అని అచ్చ తెలుగులో చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వరూధిని కప్పలా నోరు తెరిచి షాక్తో చూస్తూ ఉండగానే తను షాక్లో ఉండగానే పార్థు తన రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. అప్పుడే నిద్రమోహంతో కిందకి దిగుతున్న ఆదిత్య స్టెప్స్ ఎంట్రీ దగ్గర పార్థు వెళ్ళిపోయినప్పుడు బార్లా నోరు తెరిచి స్టాచ్యూలా ఎలా ఉందో అలానే ఉన్న వరూధిని చూసి, ఏమైంది వదిన అలా ఉన్నావు అని జుట్టులో గీరుకుంటూ అడిగాడు నిద్రమొహంతో. మీ అన్నయ్య తెలుగు మాట్లాడాడు ఆదిత్య అని ఆ షాక్లోనే చెప్పేసి ఆదిత్య మొహంలోకి చూసేసరికి దెబ్బకి నిద్రమబ్బు వదిలిపోయి, ఏంటి వదిన కలలు కంటున్నావా? అన్నయ్య ఏంటి, తెలుగు మాట్లాడటం ఏంటి? నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు కానీ వదిలేయ్. ఇంతకీ అన్నయ్య వచ్చాడా? మేబీ వచ్చిండడు, ఇంకా టైం ఉంది కదా అన్నయ్య రావటానికి. సో నువ్వే నీలో కలగని ఉంటావు. ఎంతైనా అన్నయ్యని ఇన్ని రోజులు మిస్ అయ్యావు కదా అని టీజింగ్ వాయిస్లో అన్నాడు ఆదిత్య. వరూధిని కోపంగా ఆదిత్య తల మీద ముట్టి, నీ నీ కళ్ళకి పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? అబద్ధాలు ఊహాగానాలు నీకు చెప్పటానికి? నిజంగానే మీ అన్నయ్య నాతో తెలుగులో మాట్లాడాడు ఆదిత్య, ప్రామిస్. నేను చెప్పేది నమ్మకపోతే మీ అన్నయ్యనే అడుగు. మీ అన్నయ్య ఆల్రెడీ ఇంటికి వచ్చి కాఫీ తాగి చక్కగా తన రూమ్కి వెళ్ళాడు. పద నిరూపిస్తాను అని ఆవేశంగా పలికి ఆదిత్య చేతిని పట్టుకుని పైకి తీసుకువెళ్ళింది. వరూధిని అంత గట్టిగా చెప్తుంది అంటే నిజంగానే పార్థు తెలుగు మాట్లాడాడేమోనని అనుకున్న ఆదిత్య వరూధిని వెనకే కదిలితే, ఆదిత్య వచ్చిన ఒక నిమిషం తర్వాత బయటికి వచ్చిన తాతయ్యలకి కూడా ఆ మ్యాటర్ తెలిసి ఒకరి మొహం ఒకరు చూసుకుని, ఇది నిజమో కాదో తెలుసుకుందాం పద అని వరూధిని వెనకే కదిలారు.
వరూధిని పైకి వెళ్ళాక తను ఉంటున్న రూమ్ కాకుండా ఆదిత్య పక్క రూమ్కి తీసుకువెళ్తూ ఉంటే ఆదిత్య కంగారుగా, ఆగు ఆగు వదిన, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? అన్నయ్య రూమ్ ఇది, నువ్వు అటు వెళ్తే ఎలా? అది గెస్ట్ రూమ్ అని అన్నాడు. లేదు ఆదిత్య, నేను చూశాను మీ అన్నయ్య ఆ రూంలోకే వెళ్ళాడు. ఎంత షాక్లో ఉంటే మాత్రం మీ అన్నయ్య ఎటు వెళ్ళాడో కూడా చూ చూడలేను అనుకున్నావా అని కోపం కోపం ప్రదర్శిస్తూ అంటూ ఉండగానే కష్టంగా మెట్లెక్కి పైకి వచ్చిన రాఘవయ్య గారిని రామయ్య గారిని చూసి, వచ్చారా తాతయ్యలు? చూశారా మీ మనవడు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాడు. ఆదిత్యకి మీ మనవడు గురించి చెప్తుంటే మా అన్నయ్య ఆనిముత్యం అలాంటివి చెయ్యడు అని అంటున్నాడు అని వెటకారంగా అంది వరూధిని. రామయ్య గారు రాఘవయ్య గారు ఒకరి మొహం ఒకరు చూసుకుని, ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు వరూధిని, ముందు నువ్వు చెప్పింది నిజమో కాదో చూద్దాం పదండి అంటూ వరూధిని చెప్పిన రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేస్తూ ఉన్నారు. ఎంతసేపు డోర్ కొట్టినా లోపలి నుంచి ఏమాత్రం రియాక్షన్ రాకపోవటంతో ముగ్గురు ఒకేసారి వరూధిని వైపు చూస్తే వరూధిని బేలగా మొహం పెట్టి, ప్రామిస్ తాతయ్య, నేను ఏ ఊహాగానాలు పెట్టుకోలేదు. నిజంగానే పార్థు గారు వచ్చారు. కాఫీ తాగి నాతో తెలుగులో మాట్లాడి ఈ రూంలోకే వెళ్ళారు. కావాలంటే కింద పని వాళ్ళని కూడా అడగండి, వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఈ రూమ్ ఎలాగైనా ఓపెన్ చేయండి, మీకే తెలుస్తుంది అని కాన్ఫిడెంట్గా అంది. ఆదిత్య తల కొట్టుకుంటూ, లేదు వదినా, నువ్వు ఇమాజిన్ చేసుకుంటున్నావు. అన్నయ్య తన రూమ్లో తప్ప వేరే రూమ్లో కంఫర్ట్గా ఉండలేడు. అందుకే పక్కాగా నీ లగేజ్ మొత్తం సర్దుకోమని అన్నయ్య రాకముందే చెప్పి పంపించాను. నాకు తెలిసి నువ్వు అన్నట్టు అన్నయ్య వచ్చుంటే తన రూమ్లోనే ఉండుంటాడు అని గొడవ చేస్తూ ఉండగానే పార్థు సైడ్ స్మైల్తో వరూధిని రూమ్ నుంచి బయటికి వచ్చి, what are you doing here? Don't score here. You can always go down and start your fight. ఏంటి గోల చేస్తున్నారు? అయినా ఇక్కడ గోల చేయకపోతే ఎప్పటిలా కిందకి పోయి మీ గొడవ మీరు పెట్టుకోవచ్చు కదా అని ఇరిటేటింగ్గా మొహం పెట్టి అన్నాడు పార్థు. వరూధిని తల వెనక్కి తిప్పి తన రూమ్ నుంచి వచ్చిన పార్థుని చూసి కళ్ళు పెద్దవి చేసి, పార్థు గారు మీరు ఈ రూమ్లో అని అనుమానంగా అడుగుతూ ఉంటే పార్థు అసహనంగా కావాలని మొహం పెట్టి, what do you mean I should not come to my room? So you fixed to occupy my room. You are playing a game with me. You are doing what you want, that's why all this. Okay, but why are you doing so much? I think take a rest for while. Let's be calm and fresh. But you all doing not nonsense in my surroundings. Get out from here.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నా రూమ్లోకి నేను రాకూడదా? అంటే నా రూమ్ని నువ్వే కబ్జా చేయాలని ఫిక్స్ అయిపోయావా? అంతేలే, నన్ను ఒక ఆట ఆడుకుంటున్నావు కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అందుకే ఇదంతా. సరే కానీ ఎందుకు ఇంత గోల చేస్తున్నావు? కనీసం రెస్ట్ కూడా తీసుకొనివ్వవా? ప్రశాంతంగా ఫ్రెష్ అవుదాం అనుకున్నాను, అది కూడా లేకుండా గోల చేస్తున్నావు. పోండి ఇక్కడి నుంచి అని అరిచాడు. ఆదిత్య అనుమానంగా పార్థు వైపు చూస్తూ, అన్నయ్య నువ్వు తెలుగు నేర్చుకున్నావా అని అడిగాడు. What? I'm learning Telugu? Are you mad Aadi? Tell me how can I find a Telugu tutor without your help? Until now I'm waiting for you. When will you come here and learn Telugu? It's not too late. Now call a Telugu tutor as soon as possible. You should be in front of me from tomorrow and teach me Telugu fluently within one month. Otherwise you will end up in the in my hands. What? నేను తెలుగు నేర్చుకోవటం ఏంటి? Are you mad Aadi? నాకు నీ హెల్ప్ లేకుండా తెలుగు ట్యూటర్ ఎలా దొరుకుతాడు చెప్పు? ఇంతవరకు నీ కోసమే వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఎప్పుడెప్పుడు ఇక్కడికి వస్తావా, ఎప్పుడెప్పుడు తెలుగు నేర్చుకుందామా అని. ఇప్పటికైనా మించిపోయింది లేదు, త్వరగా తెలుగు ట్యూటర్ని పిలిపించు. రేపటికల్లా అతను నా ముందు ఉండి వన్ మంత్ లోపు నాకు తెలుగు ఫ్లూయెంట్గా నేర్పించాలి, లేదంటే నువ్వైపోతావు నా చేతుల్లో అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చి వరూధిని వైపు కన్నింగ్ స్మైల్తో చూసి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని తనలో తానే నవ్వుకుంటూ, లేకపోతే ఇన్ని రోజులు నన్ను ఒక ఫుట్బాల్ లాగా గేమ్ ఆడారు కదా, ఇప్పుడు నా టైం మిస్ వరూధిని, నా టార్చర్ బేర్ చేయటానికి రెడీగా ఉండు అని అనుకున్నాడు పళ్ళు బిగబెట్టి. చూసావా వదినా, అన్నయ్య తెలుగు మాట్లాడటం రాదు అంటే విన్నావా? కాదు లేదు అంటూ అన్నయ్య తెలుగు మాట్లాడు అంటూ మాట్లాడాడు అంటూ మమ్మల్ని లాక్కొచ్చావు. ఏదో అన్నయ్య మంచి మూడ్లో ఉన్నాడు కాబట్టి మనకి మూడకుండా కిందకి పంపిస్తున్నాడు, లేదంటే ఎంత పెద్ద గొడవ చేసేవాడు. పైగా ఏమనుకున్నాడో, నువ్వు రూమ్లో ఉన్నా కూడా సైలెంట్గా ఉన్నాడు. అన్నయ్యలో మార్పు మొదలైంది వదిన, నువ్వు ఇలా సాగదీస్తూ అన్నయ్య దగ్గర ఇలానే మాట్లాడితే ఇరే ఇరిటేషన్ వచ్చి నువ్వన్నట్టు నిజంగానే రూమ్స్ సెపరేట్ చేస్తాడేమో అని చెప్పి రాఘవయ్య గారి వైపు రామయ్య గారి వైపు చూస్తూ, పదండి తాతయ్యలు, వదిన జర్నీ వల్ల టైర్డ్ అయ్యి ఏదేదో ఊహించుకుంటుంది. ఇంతసేపు వదిన అనుకున్న ఊహలన్నీ పటాపంచలు అయిపోయాయి కదా అని ముసిముసిగా నవ్వుతూ చెప్పి కిందకి కదిలితే వరూధిని తల కొట్టుకుని, ఇదేంటి ఇంతకు ముందే కదా పార్థు గారు నాతో అంత ఫ్రీగా తెలుగులో మాట్లాడారు, మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు? ఇదంతా నిజమా లేకపోతే నేను భ్రమపడుతున్నానా? మేబీ నిజంగానే ఆదిత్య అన్నట్టు ఊహించుకున్నానేమో. పార్థు గారు తెలుగు మాట్లాడటం నా భ్రమే ఏమో, లేదంటే ఆయన తెలుగు మాట్లాడటం, అది కూడా అంత తెలుగు మాట్లాడటం జరిగే పనేనా? నెవర్ అని తనలో తానే అనుకుంటూ ఆదిత్య వాళ్ళు కిందకి వెళ్ళిపోవటం చూసి ముందుకి కదిలి తన రూమ్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకో తెలియకుండానే డోర్ కొట్టగానే పార్థు వెంటనే డోర్ ఓపెన్ చేసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు పెదాలు పక్కకి సాగదీస్తూ. పార్థు గారు, మీకు నిజంగానే తెలుగు రాదా? మీరు ఇంతకుముందు నాతో మాట్లాడిందంతా నా కలనా? నిజం చెప్పండి. ఎందుకో అదంతా నా భ్రమలాగే అని అనిపిస్తుంది. అయినా నా పిచ్చి కానీ మీరెప్పుడు తెలుగు నేర్చుకోవాలి? అది జరిగే పని కాదు మిస్టర్ తలకోతి గారు అని ఆదిత్య రాఘవయ్య గారు రామయ్య గారు తన వైపు చూపి చూసిన ఫ్రస్ట్రేషన్ మొత్తం పార్థు మీద తీర్చుకుంది వరూధిని. ఏమన్నావ్ అంటూ పార్థు ఒక అడుగు ముందుకు వేయగానే వరూధిని నీలుక్కుపోయి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే పార్థు సైడ్ స్మైల్తో వరూధిని వైపు చూస్తూ, నేను కొ తెల్లకోతినైతే నువ్వు తెల్లకోతివేలే, don't worry. నువ్వన్నట్టు నేనేమి అంత తింగరవాడిని కాదు. నువ్వు మాట్లాడే వర్డ్స్ అర్థం చేసుకోకుండా మెంటల్ పర్సన్లా పిచ్చి చూపులు చూడటానికి. బెటర్ నెక్స్ట్ టైం ఇలాంటి మెంటల్ స్క్రిప్ట్లు నా దగ్గర వేయకుండా ఉండటం అని వార్నింగ్ టోన్లో చెప్పి వరూధిని ముందే ఇంతకు ముందు వరూధిని చూపించిన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నాడు. దెబ్బకి వరూధిని అక్కడే స్పృహ తప్పి పడిపోయింది పార్థు ఇచ్చిన షాక్కి. Thank you for listening and please like, share, comment and subscribe.